CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. గత 4-5 రోజులుగా కురుస్తున్న వర్షాలకు చిత్తూరు నగరంలో పలు ప్రాంతాలు నీట మునిగాయి. ఇందులో భాగంగా 8వ డివిజన్ శ్రీనివాసనగర్ కాలనీలో నెలకొన్న సమస్యను స్థానిక ప్రజలు చిత్తూరు శాసనసభ్యులు గురజాల జగన్మోహన్ కి సమాచారం ఇవ్వగా ఆయన వెంటనే స్పందించి హుటాహుటిన తమ శ్రేణులతో వెంటనే వెళ్లి సమస్య పరిష్కరించాలని ఆదేశించడంతో మాజీ కార్పొరేటర్ అన్నపూర్ణ తన భర్త అశ్వథ్ నవీన్, తెలుగుదేశం పార్టీ సిటీ మహిళా విభాగం కార్యదర్శి సబిత మరియు 8వ వార్డు పార్టీ ఇన్ఛార్జ్ మురళి వెంటనే చర్యకు స్పందించినందుకు శాసనసభ్యులకు స్థానిక ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు.
8th division మాది. నా పేరు Prasanna, Srinivas Nagar colony, Vengalarao colony. Last 2 days ముందు నైట్ ఫుల్ వర్షం అండి. మా ఇంట్లో అంతా ఫుల్ లోపల మోకాళ్ళ దాకా వాటర్ వచ్చేసింది. వెంటనే మేము మురళి అన్నకి ఫోన్ చేశాము. అన్నతో పాటు ఇద్దరు ముగ్గురు వచ్చి వెంటనే రెస్పాండ్ అయ్యి మాకు వాటర్ అంతా చూసి ఫోటో తీసుకుని వీడియో అంతా తీసి మాకు ఆ రోజు నైటే కాసేపు మాట్లాడారు. రేపు ఎట్లా చేసి పంపిస్తామని చెప్పారు. మళ్ళీ మార్నింగ్ టిఫిన్ కూడా మాకు ప్రొవైడ్ చేశారు. మళ్ళీ నేనంతా వచ్చి మళ్ళీ మాట్లాడి ఈవినింగ్ కూడా వచ్చి ఈ రోజు జేసీబీ వీళ్ళంతా కొంచెం బిజీగా ఉంది, మా తేనె బండ్లు ఎక్కువ ప్రాబ్లం ఉంది, అక్కడ వెళ్ళింది, రేపు వస్తామనేసి మాకు చెప్పేసి వెళ్ళినారు. మాకు వెంటనే మేము కాల్ వెంటనే రియాక్ట్ అయ్యి మాకు వచ్చి ఏదో వాళ్ళు అయినంత హెల్ప్ మాకు చేశారు. ఇప్పుడు కూడా జేసీబీ తీసుకొచ్చి అది కాలువ తీపిస్తున్నారు, తీశారు, ఫుల్గా కూడా తీశారు.
నమస్కారం. మేము ఈ 8వ డివిజన్కి మాజీ కార్పొరేటర్లము. ప్రస్తుతము మా ప్రెసిడెంట్ మురళీ గారు, నేను మొన్న వచ్చిన అకాల వర్షం కారణంగా మా డివిజన్లో దాదాపుగా ఒక 10 ఇల్లులు వరకు నీటిమయమైంది. దానికి వాళ్లకు అందుబాటుగా ఆ రోజు రాత్రి 12, 12:30 గంటల నుండి వాళ్లకు అండగా నిలబడి వాళ్లకు తగినంత సహాయ సహకారాలు చేసుకుంటూ మాకు మా చిత్తూరు ఎమ్మెల్యే గారు నియమించిన మహిళా వైస్ ప్రెసిడెంట్ సబితా గారు, మేమందరం కూడా కలిసి ఈ డివిజన్లో ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మొత్తం క్లీనింగ్ కార్యక్రమం పెట్టుకున్నాము. దాంతో భాగంగా ఎమ్మెల్యే గారు మాకు ఇచ్చిన ఆదేశాల మేరకు ఎక్కడ నుంచి అయితే ప్రాబ్లం స్టార్ట్ అవుతుందో దాన్ని మీరు రెక్టిఫై చేయించండి అనేసి అని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు. ఆయన మాటకి గౌరవించుకునేసి మేము ఎక్కడైతే ప్రాబ్లం ఉందో దాన్ని మేము నోటీస్ చేసి అక్కడ నుండి ప్రాబ్లంని సాల్వ్ చేసుకుంటూ ముందుకు వస్తున్నాము. ఈ మాకు మున్సిపల్ అధికారుల వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సహాయ సహకారాలు మాకు ఇచ్చినందుకు గాను చిత్తూరు ఎమ్మెల్యే గారికి, జీజేఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దీనికి ఎంతో మాకు మేమెంత కష్టపడుతున్నామో దానికి రెట్టింపు కష్టము మన మున్సిపల్ అధికారి శానిటరీ ఇన్స్పెక్టర్ అయిన సునీల్ గారు కూడా మాకంతే, మేస్త్రి అయిన సునీల్ గారు కూడా మాకంతే సపోర్ట్ చేసుకుంటూ గత 2 రోజులుగా మాతోనే ఉండి వార్డు మొత్తాన్ని కాలువలు సిల్ట్లు ఎత్తించడం కానీ, మున్సిపల్ అధికారులు వీళ్ళందరితో మాట్లాడి మాకు ఎక్స్ట్రా మ్యాన్ పవర్ని కేటాయించి ఇటువంటి ప్రాబ్లం ఇంకా ముందు ముందు రానున్న వర్షాకాలంలో ఇట్లాంటి ఎఫెక్ట్ జరగకుండా ఉండాలని చెప్పేసి వాళ్ళ వంతుగా మాకు సహాయం చేస్తున్నారు. దీనికి సునీల్ గారికి కూడా కానీ మేము thanks చెప్పుకుంటున్నాము. Thanks Sunil గారు.
అందరికీ నమస్కారం. మాది 8th division. ఇప్పుడు గత ప్రభుత్వంలో 5 ఏండ్లు వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇక్కడ వచ్చి ఏమి ఒక్క కాల్వ కానీ క్లీన్ చేసేది, రోడ్లు క్లీన్ చేసేది ఏమి చేయకుండా ఇప్పుడు ఈసారి వచ్చిన భారీ వర్షాల కారణంగా ఇక్కడ ఉండే ఇల్లు అంతా ఒక 10 ఇండ్ల వరకు పాక్షికంగా దెబ్బతిన్నాయి. మా వార్డు ఇన్ఛార్జు, జనరల్ సెక్రటరీ రాత్రి 12:30 గంటలకు వచ్చి మొత్తం వాళ్ళ క్లీన్ చేసి వాళ్ళకందరికీ ధైర్యం చెప్పేసి వెళ్ళి మళ్ళీ నిన్న మార్నింగ్ నుంచి వాళ్ళు కానీ నేను కానీ ఇక్కడ ఉండి మొత్తం మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ప్లస్ మున్సిపాలిటీ వాళ్ళ సహాయంతో మొత్తం నీట్గా క్లీన్ చేస్తా ఉన్నాము. మా ఎమ్మెల్యే గారి సహాయక సహకారాలతో, మా ఎమ్మెల్యే గారి సపోర్ట్తో మేము నిరంతరం ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు సేవ చేస్తూ ఆయన కూడా ఎంతో సహాయం చేస్తూ ఆయన సహాయ సహకారాలతో మేము మా వార్డుని చాలా బాగా చేయాలనేసి అనుకుంటా ఉన్నాము, చేస్తాము కూడా.